Pawan Kalyan కాపులకు పెద్దన్న, మాకు కాదు. ఈ వ్యాఖ్యని ఎవరన్నా ఒక రాజకీయ నాయకుడు, సాధారణమైనటువంటి వైఎస్ఆర్సీపీ రాజకీయ నాయకుడు కానీ ఇతరులు కానీ చేస్తే తీసిపాడేయచ్చు, పెద్దగా పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. కానీ అదే వ్యాఖ్యని, అదే విమర్శని 30 ఏళ్లుగా ఒక సామాజికమైనటువంటి అంశం కోసం ఉద్యమం చేసి దాంట్లో విజయం సాధించి తమ వర్గానికి పెద్ద నాయకుడిగా గుర్తింపు తెచ్చుకున్నటువంటి ఒక నేత చేస్తే కనుక ఖచ్చితంగా ఆలోచించాలి, దాంట్లో ఉండేటటువంటి మంచి చెడ్డల్ని బేరీజు వేసుకోవాలి. ఈ వ్యాఖ్య చేసింది మరెవరో కాదు, మందకృష్ణ మాదిగ. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి గురించి 30 ఏళ్ల పాటు, మాదిగ రిజర్వేషన్ల గురించి 30 ఏళ్ల పాటు పోరాటం చేసి కేంద్ర స్థాయిలో అందుకు అనుకూలమైనటువంటి తీర్పు సుప్రీంకోర్టు నుంచి వచ్చేలాగా చేసుకుని, తర్వాత రాష్ట్రాలు ప్రత్యేకంగా ఈ రిజర్వేషన్ విషయంలో ఎస్సీలలో మాలా మాదిగని విభజించి రిజర్వేషన్లు ఇచ్చేటటువంటి విషయంలో హక్కులను సాధించినటువంటి మందకృష్ణ మాదిగ ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి Pawan Kalyan హోంమంత్రిత్వ శాఖ మీద తీవ్రమైనటువంటి విమర్శలు చేయడము, హోంమంత్రి పూర్తి స్థాయిలో సమర్థంగా వ్యవహరించలేకపోతున్నారు అనే తీరులో ఆయన ప్రసంగించడము, హోంమంత్రిత్వ శాఖను తానే చేపడితే పరిస్థితులు వేరేలా ఉంటాయి అంటూ ఒక సంకేతాన్ని, వార్నింగ్ని ఇవ్వడం, వీటిని దృష్టిలో పెట్టుకుంటూ మందకృష్ణ మాదిగ సీరియస్గా సామాజిక కోణాన్ని తీసుకుంటూ Pawan Kalyan మీద వ్యాఖ్యలు చేశారు. అది కాపులకు పెద్దన్న Pawan Kalyan కానీ మాకు కాదు అనేది. అంటే నిజానికి ఉన్నత స్థాయిలో ఉండేటటువంటి నాయకులు వ్యాఖ్యలు చేసేటప్పుడు కానీ, బహిరంగ సమావేశాల్లో పాల్గొని ప్రసంగాలు చేసేటప్పుడు కానీ జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది అనేదానికి వీళ్ళిద్దరూ, అంటే అటు Pawan Kalyan కానీ ఇటు మందకృష్ణ మాదిగ కానీ చేసినటువంటి వ్యాఖ్యల్ని ఉదాహరణగా చూడాలి. లేకపోతే సమాజంలో చీలికలు లేదంటే సమాజంలో వర్గపరమైనటువంటి విభజన ఏర్పడేటటువంటి అవకాశాలు ఉంటాయి. Pawan Kalyan నిజానికి Pawan Kalyan వ్యాఖ్యలు చాలా అంతర్గతంగా ఆయన చాలా ఆవేదన చెంది తన కుమార్తె సైతం పైన సైతం సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం, దానికి కలత చెంది ఆ వ్యాఖ్యలు బహిరంగంగా, అంటే బహిరంగ సమావేశాల్లోనే పోలీస్ శాఖని, హోంమంత్రిత్వ శాఖని హెచ్చరిస్తూ అనిత కూడా బాధ్యత తీసుకోవాలని ఆయన చేశారు. దీంట్లో కులం మతం అనేటటువంటి ప్రసక్తి లేదు. కానీ ఆ హోంమంత్రి, మహిళగా ఉన్నటువంటి హోంమంత్రి మాత్రం సమర్థంగా వ్యవహరించలేకపోతున్నారనే మనం చెప్పాల్సి ఉంటుంది. అందుకనే ఆ కోణంలోనే ఆయన వ్యాఖ్యలు చేశారు. మందకృష్ణ మాదిగ ఇక్కడ నిజానికి Pawan Kalyan డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్నటువంటి Pawan Kalyan చేసినటువంటి వ్యాఖ్యల్ని ఉప ముఖ్యమంత్రిగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలుగా చూడకుండా సామాజిక కోణాన్ని తీస్తూ Pawan Kalyan ఎస్సీ వర్గానికి చెందినటువంటి, మాదిగ వర్గానికి చెందినటువంటి, తమ జాతికి చెందినటువంటి మహిళా మంత్రి మీద వ్యాఖ్యలు చేయడము, అది ఆమె అసమర్థురాలు అనే తీరులో ప్రతిబింబించడము, ఇది ఖచ్చితంగా తప్పు పట్టాల్సింది, వేలెత్తి చూపాల్సింది Pawan Kalyan కావచ్చు, లేదంటే ఇతరులు కావచ్చు. ఆంధ్రప్రదేశ్లో మాత్రం మాలలకి పెద్దపీట వేస్తున్నారు, మాదిగల్ని పట్టించుకోవడం లేదనే ధోరణిలో తీవ్రంగానే ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇటు మనం చూస్తే ఎంఆర్పిఎస్ అధినేత అయినటువంటి మందకృష్ణ మాదిగ. నిజానికి రాజకీయ పార్టీల్లో మాత్రం స్పష్టమైనటువంటి విభజన ఉంది. ఇటు Telangana లో రాజకీయ పార్టీలు చాలా వరకు మాదిగలకి మద్దతు పలుకుతూ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ జనాభా రీత్యా మాలల కంటే మాదిగలు చాలా ఎక్కువ సంఖ్యలో ఉండడం, ఇక్కడ Telangana లో చూస్తే కనుక 16 లక్షల మంది మాల సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రజలు ఉంటే 30 లక్షల మంది అంటే దాదాపు రెట్టింపు మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రజలు ఉన్నారు. అయితే రిజర్వేషన్లో విభజన లేకపోవడం వల్ల సామాజికంగా జనాభాలో సగం ఉన్నప్పటికీ, ఆ సామాజిక వర్గంలో సగం ఉన్నప్పటికీ మాలలు రాజకీయ పరంగా ఉన్నత స్థానాల్లో, ఆ తర్వాత ఉద్యోగాల్లో ఉన్నత స్థానాల్లో ఆర్థికంగా స్థిరపడ్డారు. అందువల్ల మాదిగలు సామాజికంగా వెనకబడ్డారు. అందుకని మాదిగ రిజర్వేషన్లు ఇవ్వాలి అంటే ఎస్సీల్లోనే విభజన చేసి మాదిగలకు రిజర్వేషన్ ఇవ్వాలని ఉద్యమం చేయడము Telangana లో బలమైనటువంటి మద్దతు వ్యక్తం కావడం జరిగింది. సగానికి సగం ఉండడం వల్ల సగం ఉన్నప్పటికీ కూడా మాదిగలు కంటే కూడా మాలలు ఎక్కువ ఈ హోదాలు అంటే ప్రభుత్వపరమైనటువంటి సంబంధించినటువంటి ప్రయోజనాలు ఎక్కువగా పొందుతున్నారనే ఉద్దేశంతో చేసినటువంటి వ్యాఖ్యలు, ఆ ఉద్యమం అందుకే ఫలితం ఇక్కడ Telangana లో ఎక్కువగా పడింది. అయితే ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి పరిస్థితులు భిన్నంగా ఉన్నాయి. అక్కడ దాదాపు మాల సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు 34 లక్షల మంది ఉంటే మాదిగ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు 32 లక్షల మంది ఉన్నారు. అంటే మాలల కంటే మాదిగలు కొంచెం తక్కువ సంఖ్యలో ఉండడంతో అక్కడ ఈ విభజన రిజర్వేషన్, రాజకీయ రిజర్వేషన్ ఏదైతే కోరుకుంటున్నారో రాజకీయంగా అంటే ఉద్యోగాల్లోని లేదంటే పదవుల్లోని ఈ ఎక్కువ ఏదైతే రిజర్వేషన్ కోరుకుంటున్నారో అక్కడ మాత్రము మాలలకి పైన వ్యతిరేకంగా ఉంటుంది అని రిజర్వేషన్ల పైన రాజకీయ పార్టీలు బహిరంగంగా స్పందించడానికి ఇష్టపడవు. Telangana లో అయితే స్పష్టంగానే మాదిగల వైపు రాజకీయ పార్టీలు మొగ్గు చూపుతూ ఉంటాయి. కానీ అక్కడైతే చూస్తే కనుక మాలలు జనాభా సంఖ్య రీత్యా కొద్దిగా ఎక్కువగా ఉండదు. మాదిగల వైపు తీసుకుంటే కనుక మాలలంతా కూడా ఉమ్మడిగా తమ పార్టీలను వ్యతిరేకిస్తారనే ఉద్దేశంతో ఉంటారు. అందువల్లనే అక్కడ రాజకీయంగా ఇప్పుడు రిజర్వేషన్ల వర్గీకరణకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో పెద్దగా కదలిక కనిపించదు, Telangana లో కదలిక కనిపిస్తూ ఉంటుంది. దీనిని దృష్టిలో పెట్టుకుంటూ ఈ సామాజిక కోణాన్ని కూడా జోడించుకుంటూ ఒత్తిడి పెంచాలనేటటువంటి వ్యూహం కావచ్చు, ఇతరత్ర అనేక అంటే తమ సామాజిక వర్గానికి తాను అండగా ఉంటాను ఎట్టి పరిస్థితుల్లోని అనే ఉద్దేశంతో కావచ్చు, మందకృష్ణ మాదిగ తీవ్రంగానే స్పందిస్తూ కాపులకు పెద్దన్న Pawan Kalyan మాకు కాదంటూ సీరియస్ వ్యాఖ్యలు చేశారు. నిజానికి ఇది టీ కప్పులో తుఫాన్లా ముగిసిపోయింది వివాదం. కానీ ఈ పెద్ద నాయకులు మాత్రం సామాజికంగా కొంత అలజడి రేకెత్తించడానికి కారణమయ్యారు. నిజానికి Pawan Kalyan ఒక రాజకీయ నాయకుడిగా కావచ్చు, ఒక పార్టీ అధినేతగా కావచ్చు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కావచ్చు, ఆయన తీవ్రస్థాయిలో విమర్శలు చేస్తూ ప్రజల్లో బహిరంగ ప్రకటనలు చేయడానికి రకరకాలైనటువంటి రూపాల్లో వెళ్ళడానికి ఇబ్బంది లేదు. కానీ ఆయన ఇప్పుడు ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నారు. ప్రభుత్వంలో ఆయన భాగం, ఉప ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తర్వాత second in command పొజిషన్లో ఉన్నటువంటి Pawan Kalyan ఒక వ్యాఖ్యను తాను చేస్తే దాని యొక్క రిపర్కషన్స్, పర్యవసానాలు ఎలా ఉంటాయనేది ఆలోచించుకుని మాట్లాడాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. అయితే తర్వాత ఆయనకి అనేక వేదికలు ఉన్నాయి. ముఖ్యమంత్రితో నేరుగా కలిసి మాట్లాడవచ్చు, హోంమంత్రిని తన శాఖ కార్యాలయానికి పిలిపించి మాట్లాడవచ్చు. హోంమంత్రి కూడా గడిచినటువంటి కొన్ని ఉదంతాలను చూస్తుంటే 15-20 రోజులకు ఒకసారి డిప్యూటీ సీఎంని కలిసి శాఖకు సంబంధించి పార్టీలకు సంబంధించి మాట్లాడుతున్నారు. అందువల్ల ఆమెతో సంప్రదించి మాట్లాడేటటువంటి అవకాశము, లేదంటే క్యాబినెట్ సమావేశంలోనే సీరియస్గా శాంతి భద్రతల అంశాన్ని చర్చించేటటువంటి అవకాశం ఉంటుంది. ఇన్ని వేదికలు ఉన్నప్పుడు లేదంటే పార్టీలకు సంబంధించి సమన్వయ కమిటీ, జనసేన, బీజేపీ, తెలుగుదేశానికి సంబంధించి సమన్వయమైనటువంటి ఉన్నత స్థాయి వేదిక మీద మాట్లాడవచ్చు. కానీ బహిరంగ సమావేశంలో నియోజకవర్గంలో ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం వల్ల పవన్ కళ్యాణ్ను ప్రభుత్వంలోనే అలజడి కారణమవుతున్నారు, శాంతి భద్రతలు విఫలమయ్యాయని ప్రతిపక్షాలు చెప్పడానికి, హోంమంత్రిని వేలెత్తి చూపారు ఒక దళిత మహిళని అనేటటువంటి విమర్శలు రావడానికి Pawan Kalyan జాగ్రత్త తీసుకోకపోవడం అనేది కారణమైంది. నిజానికి కులం మతం అనేటటువంటి భావంతో ఆయన మాట్లాడలేదు, అది స్పష్టంగానే ధ్వనించింది. కానీ ఇక్కడ తర్వాత జరిగినటువంటి కేబినెట్ సమావేశంలోనే వీళ్ళిద్దరూ పక్కన కూర్చుని మాట్లాడుకున్నారు. తాను కూడా అదే రకమైనటువంటి ఆవేదన చెందుతున్నానంటూ హోంమంత్రి చెప్పారు. తర్వాత Pawan Kalyan చేసినటువంటి సూచనల్ని బాధ్యతగా తీసుకుంటానని చెప్పారు. అంటే వాళ్ళ మధ్య ఎటువంటి వివాదాలు లేవని తెలుస్తుంది. కానీ పొరుగు రాష్ట్రంలో ఉన్నటువంటి మందకృష్ణ మాదిగ మాత్రం దీనికి సామాజిక కోణాన్ని తీస్తూ ఒక దళిత మహిళను అంటారా అంటూ ఆయన ఒక తీవ్ర స్థాయిలో స్పందించడం అనేది కూడా నిజానికి అవసరం లేనటువంటి, ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా వాళ్ళిద్దరూ కూడా సమన్వయంతో వెళతామని చెప్పారు. సమన్వయంతో వెళుతున్నట్లుగా కూడా కనిపిస్తుంది. ఎవరు కూడా వేరే రకంగా తీసుకోలేదు. కానీ మందకృష్ణ మాదిగ మాత్రము సామాజికమైనటువంటి రిజర్వేషన్ కోణాన్ని, లేదంటే సామాజికమైనటువంటి మాల మాదిగ విభజనని, కాపు మాదిగ విభజనని మాట్లాడడం అనేది ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో నిజానికి మందకృష్ణ చేసిన వ్యాఖ్యలకి ఎటువంటి పర్యవసానాలు వ్యక్తం కాకపోవడము, మందకృష్ణ చేసినటువంటి వ్యాఖ్యల పైన అటు ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి స్పందన కనిపించకపోవడం, కేవలం వాళ్ళిద్దరి మధ్య ఆ రకమైనటువంటి కులపరమైనటువంటి అంశాలు ఏమీ లేవనేది స్పష్టం కావడంతో మందకృష్ణ కూడా ఒక అంశాన్ని చూసేటప్పుడు అది ఏ కులము మతము అని కాకుండా ఒక బాధ్యతను నిర్వర్తించేటప్పుడు ఆ బాధ్యతకు సంబంధించినటువంటి వ్యక్తులుగానే చూడాలి తప్ప అక్కడ అగ్రవర్ణానికి చెందినటువంటి వాళ్ళు ఉన్నారా, లేదంటే దళిత వర్గాలు ఉన్నారా, బీసీలు ఉన్నారా, ఎవరున్నా హోంమంత్రిగా ఆ బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది. అందువల్ల ఎస్సీ వర్గానికి చెందినందున వాళ్ళు ఉన్నంత మాత్రాన ఆ బాధ్యత మేము తీసుకోలేమని లేరు, లేదంటే అగ్రవర్ణానికి చెందినటువంటి వాళ్ళు ఉన్నందువల్ల ఆ బాధ్యత తీసుకోకపోయినా పర్వాలేదు అనలేము. అందువల్ల ఆ కోణంలో హోంమంత్రిగానే ఆయన వేలెత్తి చూపారు. ఇక్కడ మాత్రం దీనికి సామాజిక కోణం చూపడంలో మాత్రము మందకృష్ణ మాదిగ కొంత దూకుడు కనబరిచారు, అవసరం లేనటువంటి స్పందన కనబరిచారు అనేటటువంటి విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అందువల్ల 30 ఏళ్ల పాటు రాజకీయ రిజర్వేషన్లపై పోరాటం చేసి రాజకీయంగా మాదిగ రిజర్వేషన్లపై పోరాటం చేసినటువంటి మందకృష్ణ మాదిగ ఆంధ్రప్రదేశ్లో కూడా అనుకూలమైనటువంటి రిజర్వేషన్లకు, అంటే ఎస్సీల్లో రిజర్వేషన్ల వర్గీకరణకి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్న నేపథ్యంలో డిప్యూటీ చీఫ్ మినిస్టర్ని వేలెత్తి చూపడం ద్వారా ఏ రాజకీయ ప్రయోజనాల్ని సాధించదలిచారనేది ఒక ప్రశ్నార్థకంగానే మిగిలిపోయింది.